mutyampeta sugar factory తెరిపించాలని అఖిలపక్ష సమావేశం కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్టు పార్టీలు ఏర్పాటు చేయడాన్ని జగిత్యాల జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షుడు yadhagiri babu ఖండించారు. బీజేపీ నాయకులు వడ్డేపల్లి శ్రీనివాస్, నరేందర్ రెడ్డి, సదాశివం, నవీన్లతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా yadhagiri babu మాట్లాడుతూ అఖిలపక్ష సమావేశం పెట్టడం ఒక డ్రామా అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆయన మండిపడ్డారు. మంత్రి దుద్దిల శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కమిటీ ఇప్పటి వరకు చేసింది ఏంటో చెప్పాలన్నారు. కమ్యూనిస్టు పార్టీలు ఇప్పటి వరకు ఏ ఒక్కరోజు కూడా షుగర్ ఫ్యాక్టరీ కొరకు కొట్లాడలేదన్నారు. రైతులు, బీజేపీ పార్టీ కూడా ఎన్నోసార్లు షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని నిరసన కార్యక్రమాలు చేపట్టిందన్నారు. చిత్తశుద్ధి ఉంటే షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని, లేకుంటే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే Nizamabad MP Dharmapuri Arvind sugar factory తెరిపించే బాధ్యత తీసుకుంటారన్నారు.
ఈ అఖిలపక్ష మీటింగ్ అని పెట్టుడు అనేది ఒక పెద్ద డ్రామా. నేనేమంటున్నా, అఖిలపక్ష సమావేశము ఇప్పుడు పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు దుద్దిల శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో కమిటీ వేసిండు. కమిటీలో జీవన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ మన జగిత్యాల జిల్లా నుంచి. అయితే ఈ యొక్క మీరు ఇన్ని రోజులు మీరు కమిటీ చేసింది ఒక డెవలప్మెంట్ ఏంటిది దానికోసం? ఇప్పుడు కేవలం ఇప్పుడు అందులో ఆ యొక్క అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న పార్టీలు ఏంటి? బీఆర్ఎస్ పార్టీ, తర్వాత Congress party, communist party. Communist పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు ముగ్గురు ఒకటేనా? వీళ్ళతోటి అఖిలపక్షం అనేది ఏముంటుంది? అంతా వాళ్ళేనా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. మేము కవిత గారు, మన ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు 100 రోజులలో ఫ్యాక్టరీ తెరిపిస్తున్నాడు. అది మొత్తం 10 years గడిపేసిండు. కవిత గారు వచ్చినప్పుడు కూడా ఫ్యాక్టరీ తెరిపిస్తున్నారు. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. మా రైతులు కూడా, మా చెరుకు రైతులు కూడా పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టిండ్రు. దీని విషయంలో అరవింద్ ధర్మపురి గారు షుగర్ ఫ్యాక్టరీ నుంచి బోధన్ దాకా పాదయాత్ర చేసిండు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ వితిన్లో షార్ట్లీ ఓపెన్ చేస్తున్నామని చెప్పిండు. ఇది ఒక కాలయాపన కమిటీ అనేసిండు. అది ఏం చేసింది లేదు, చెప్పింది లేదు. ఇది కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టే ప్రజల నుంచి ఓట్లు దండుకోవాలని ఇది ఒక ప్లాన్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో పాత సామాన్ అమ్మే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఆడ ఏమన్నా పరికరాలు కానీ ఏమన్నా పనికొచ్చే పరిస్థితి ఉన్నదా?
మీరు ఎందుకోసం ఈ షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నారు? మొన్న కూడా మా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి గారు మల్లాపూర్ నుంచి షుగర్ ఫ్యాక్టరీ దాకా పాదయాత్ర చేసిండు. మేము ఎన్నోసార్లు షుగర్ ఫ్యాక్టరీ గురించి మేము పాదయాత్రలు చేస్తున్నాము, ఏదైతే మనము ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మీరు దానికి ఎటువంటి కూడా అధ్యయనం చేసి లేదు. షుగర్ ఫ్యాక్టరీ విషయంలో పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమం చేసింది. పెద్ద మొత్తంలో మేము మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు చెరుకు ఫ్యాక్టరీ నుంచి మన బోధన వరకు పాదయాత్ర చేసింది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఇంతకన్నా పెద్ద ఆందోళన ఇంకేముంటుంది? మీతోటి చేత కాకపోతే, షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేటానికి మీకు చేత కాకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు దాన్ని టేకప్ చేసి చెరుకు ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత మా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అది చెయ్యరు, ఇది చెయ్యరు. ఇది ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? ఈ రైతులు ఎన్ని రోజులు ఇంకా మీ ఈ ఆందోళన కార్యక్రమాలు చేయాలా?